ఈరోజు దేవుని మాట, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తన గ్రంథం 133వ అధ్యాయం 1వ వచనము. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు మనోహరం అంట. అటువంటి మేలు మనోహరం మన జీవితంలో ఉండాలంటే మన సహోదరులతో ఎలా ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి. అటువంటి ఐక్యత కలిగి ఉన్నప్పుడు దేవుడు దీవించే దేవుడుగా ఉన్నాడు, ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. అబ్రాహం లోతు విషయంలో ఎంతో ఐక్యత కలిగి ఉన్నాడు. దేవుని యొద్ద మొరపెట్టుకున్నాడు. తండ్రి, 100 మంది ఉంటే రక్షిస్తావా, 50 మంది ఉంటే రక్షిస్తావా, అలాగే 10 మంది ఉంటే రక్షిస్తావా, 5 ఉంటే రక్షిస్తావా అని తన తమ్ముడు యొక్క కుటుంబాన్ని రక్షించాడు. అదే రీతిగా యోసేపు తన సొంత అన్నదమ్ములే అమ్మివేశారు. అమ్మివేసినప్పటికీ వారి అన్నదమ్ములు కరువుతో బాధపడుతున్నప్పుడు సమృద్ధికరమైన ఒక జీవితం జీవించాలని ఏం చేశాడు? ఏమాత్రం స్వార్థం లేకుండా తన దగ్గరకు వారిని అందరినీ రప్పించుకున్నాడు. యోసేపు తండ్రిని, సహోదరుల్ని, వారందరినీ, యావత్తు మొత్తం అందరినీ యోసేపు పోషించాడు. మరి అటువంటి ఐక్యత ఉందా ఈ రోజుల్లో? అటువంటి ఐక్యత కలిగి ఉంటున్నారా? అటువంటి ఐక్యత కలిగి ఉంటే దేవుడు ఎంతగానో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటువంటి ఐక్యత లేని పక్షంలో ఏం చేయాలి? దేవునికి మొరపెట్టాలి. తండ్రి, ఐక్యత కలిగి ఉండే కృపను అనుగ్రహించమని దేవుని బ్రతిమలాడుకోవాలి. అప్పుడు మన జీవితాలు మేలు మనోహరంగా ఉంటాయి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట అంత మేలు, అంత మనోహరం అన్నవయ్యా తండ్రి. మేలు మనోహరం కలిగిన జీవితాలను ప్రసాదించండి అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవెనలు కుమ్మరించండి ప్రభా. వారి వారి అవసరాలు తీర్చండి ప్రభా. కృపగల దేవ, ప్రతి ఒక్కరిని ప్రభా నాయన నీ యొక్క కనుపాపలో భద్రపరచండి ప్రభా. వారి రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని స్వస్థపరచండి ప్రభా. నీ మేలుల వర్షం వారిపై కుమ్మరించండి ప్రభా. నీ దీవుళ్ళు ప్రభా మా అందరికీ దయచేయండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.